హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అంతా? మేమైతే చాలా బాగున్నాము. Welcome back to our channel Wonder Life. ఈరోజు మేము తిరుపతి బయలుదేరినాము కొండకి. ఇదో మా పిల్లలు ఆటలాడుకుంటూ ఉన్నారు. బాగా ఎండెక్కిపోయింది. ఇంకా ఈ ఎండలో నడిచినట్టే ఉంటుంది మన పరిస్థితి.
అప్పటికి నైట్ 3 గంటలకే నిద్రలేసి రెడీ అయినాము. రెడీ అయ్యి బస్ ఎక్కే కొందరికి 6 గంటలు. ఇంకా కొండ దగ్గరికి వచ్చేసరికి 9 అయిపోయింది, 9, 9:30. ఇంకా మెట్ల దగ్గర పూజ చేసేసి టెంకాయ కొట్టి మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక్క మెట్టు కూడా అసలు ఖాళీగా ఉండదేమో, మొత్తం కుంకుమతో నిండిపోయింది, పసుపు కుంకుమతో. ఎంతమంది ఎన్ని మొక్కులు మొక్కుకుంటారో తిరుపతికి కదా. బ్యాగులు రెండు ఉన్నాయి. ఒకటి కౌంటర్లో ఇచ్చేద్దాము అంటే మా ఆయన ఒప్పుకోలేదు. ఏమున్నాయి బ్యాగులో అనేసి ఒకటి మా ఆయన తగిలేసుకున్నాడు, ఒకటి మా బబ్బులు మా తమ్ముడు తగిలేసుకున్నాడు. ఇంకా మధ్య మధ్యలో పిల్లల్ని కూడా మోయాలి, పండగ ఉంటుంది మెట్లెక్కేటప్పుడు. మా అబ్బగాడేమో హుషారుగానే నడుస్తూ ఉన్నాడు. చూడాలి ఏడదాకా నడుస్తాడు. నడిచినా కూడా ఏడ మళ్ళీ కాళ్ళ నొప్పులు అంటాడు అనేసి అదొక భయము. మా పాప భలే పరిగెత్తేస్తూ ఉండదు. మెట్లు ఎక్కేదానికి తెల్ల డ్రెస్సులు వేసుకొని వచ్చినాం, నేను, మా ఆయన, మా అబ్బోడు, మా మామ. మా మామది ఏం మాసేది అనుకోండి, నాది, మా ఆయనది, మా అబ్బగాంది ఫుల్ మాసిపోయి ఉంటాయి పైకి వెళ్ళేసరికి. పోయి పోయి వైట్ డ్రెస్ వేసుకొని వచ్చినాం. ముందే తెలివి ఉండాలి కదా. 300 మెట్లు ఎక్కినాము. మా అబ్బోడిని అయితే ఏడ ఎత్తుకోనే లేదు 300 మెట్ల దాకా. ఏదో జంతువులు ఉన్నాయని చూస్తూ ఉన్నారంతా. 400 మెట్టుకు వచ్చినాం. ఇంకా ఎన్ని మెట్లు ఉన్నాయో. ఇప్పుడే అసలు పైకి చూస్తే కళ్ళు తిరుగుతుంది మెట్లు చూస్తే. వావ్, మా ఆయన షర్ట్ చూడండి ఏముంది, కలర్ చేంజ్ అయిపోయింది.
ఇక్కడ ఎన్ని షాపులు ఉన్నాయో. ఇంకా మెట్ల పైన కూడా వరుసగా షాపులే ఉంటాయి కదా. వాటికంతా మోసుకొని పోయి ఇచ్చే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఇక్కడ చూస్తుంటే అర్థమవుతుంది. ఒక్కొక్కరు ఎంత సామాన్లు ఎత్తుకొని నడుస్తున్నారో. అందులో లేడీస్ కూడా చాలా గ్రేట్ కదా. చూడండి ఎంత వెయిట్ ఎత్తుకొని పోతున్నారు Thums Up bottles.
Smile చూడి, స్మైల్. ఎన్ని మెట్లు ఎక్కుతున్నాను? ఎక్కి ఒక 500 మెట్లన్నా ఎక్కింటాడు.
100 మెట్లు కూడా అక్కడ.
ఎక్కిరే.
ఏ బాగా నడుస్తాంది.
బంగారు బాగా నడుస్తుంది.
వెకేషన్ అంటే ఇప్పుడు వరకు బొమ్మలే బొమ్మలు మళ్ళీ.
పెద్ద టెడ్డీ బేర్ తీస్తాడు డాడీ.
పెద్దది, మీకన్నా పెద్దది.
ఏడు కాదు సమ్మె, జస్ట్ దర్శనం చేసుకున్నాక గుండు కొట్టుకొని జేజీకి పోయి దర్శనం చేసుకొని ఆడ మస్తు అనిపిస్తాడా?
లేడీస్ కూడా ఎత్తుకుంటారు.
ఇవే ఇవే వస్తుంది.
ఎన్ని బాక్సులు వేసుకోపోతుంది అంటే
వాళ్ళు
2100 మెట్ల ఎక్కేసినాము. మా ఆయన షర్ట్ ఇప్పుడు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. పిల్లల్ని ఇద్దరిని మోస్తానే ఉన్నాడు, బ్యాగు కూడా తగిలేసుకుంటూనే ఉన్నాడు. పాపం చాలా కష్టంగా ఉందని చెప్పేసి ఇప్పుడు నేను తీసుకున్న బ్యాగు
ఇండ్లు కట్టిండే చూడు ఈ రాళ్ళతో.
అందరూ హిందీ వాళ్ళు
వాళ్ళని భుజం మీద పెట్టుకొని కాలుతో తన్ని తన్ని ఫుల్ షర్ట్ అంతా ఎల్లో కలర్ అయిపోయింది.
పింక్ రావాలి.
నాది కాళ్ళ దగ్గర కొంచెం అయింది అంతే. 2150, 50 మెట్లకు ఒకసారి రాస్తారనుకుంటా. మెట్టు మెట్టుకి కర్పూరం అంటించుకొని పోయినారు. బా ఎంత ఓపిక ఉండాలా,
శ్రీవారిని స్వామి 5 మెట్లు కాదు.
మన వల్ల అవుతుందంటావా? ట్రై చేస్తే కదా అవుతుందో లేదో.
ఆ టోకన్లు చెక్ చేస్తారు చూడే.
ఇంకా మొక్కు మొక్కుకున్నాక తీర్చాలి తప్పదు. చాలా గ్రేట్. అన్ని మెట్లకి కర్పూరం అంటించుకొని వెళ్తారు. ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ పెట్టుకొని వెళ్తారు. ఎంతమంది భక్తులు డైలీ. ఈరోజు అయితే చాలా రష్గా ఉంది. మేము వచ్చినప్పటి నుంచి మెట్టు మెట్టుకి అసలు ఇరుగ్గా ఉండదు నడిచేదానికి కానీ, అంతమంది జనాలు ఉన్నారు. ఇంకా దర్శనం అయితే ఎన్ని రోజులకి అవుతుందో చెప్పాల్సిన అవసరమే లేదు. చాలా లేట్ అయ్యేలాగానే ఉండదు జనాలను చూస్తూ ఉంటే. చూడండి మా ఆయన ఫేస్లో నవ్వు మాత్రం పోదు ఎంత కష్టపడినా. పాపం పిల్లోళ్ళు బ్యాగులు ఎత్తుకొని నడిచి నడిచి అయినా నవ్వు వస్తుంది మా ఆయనకి.
అందుకే నేను
సో మా ఆయన చూడండి. వావ్. ఏ పట్టుకోబ్బా, అది నా కొడుకు.
పడిపోతావరా నేను నువ్వు.
ఎంత బాగున్నాను కదా,
సూపర్. ఇవేవో అరుస్తా ఉన్నాయి.
హోలీ చేసుకున్నట్లుంది నా పరిస్థితి కదా.
హోలీ పండుగ.
హోలీ పండుగ చేసుకున్నట్లుంది.
నేను
నువ్వు బాగానే ఉండవు చూడు, నువ్వు ఎంత నీట్గా ఉంటావా చూడు.
ఏందో అరుస్తున్నాయండి. రే రారా, నీళ్ళు దొరకవా? నీళ్ళు లేదా తాగేవి?
తొందర ఉంటాయి కదా, అడుగు అడుక్కి ఉన్నాయి కదా స్వామి.
ఇంచేపు కనిపించి ఇప్పుడు. అయ్యా వర్షి
గాడు ఒకటి ఉంది, గాడుంది. పదరా.
ఎక్కడన్నా మెట్ల
పద.
నడండి.
ఏ జారుతా ఉంది. ఏడు దిగినామబ్బా మెట్ట.
ఇడు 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 పోతాడు.
జారుతా ఉంది అది.
నేను పట్టుకోను.
చాలా హుషారుగా పరిగెత్తుతా ఉన్నాడు మా అబ్బుగాడు. అసలు మొక్కుబడి ఉండేదే మా అబ్బుగానికి, అందుకే అంత ఫాస్ట్గా నడుస్తున్నాడు. మా వల్ల కూడా అవుతలేదు, అంత బాగా నడుస్తూ ఉన్నాడు. ఎత్తుకుంటానంటే కూడా రావడం లేదు, చేయిలు ఇదిలించుకొని అట్లే నడుస్తూ ఉన్నాడు. నడిని ఎంత దూరం నడుస్తాడో చూద్దాం. ఎవరిక్కడ? స్నేహంత్
పరిగెత్తాలంట, అందుకని మండే అయినా.
చక్కలిగలిగలి బస్సెస్.
దిగుతాడు.
వర్షి ఎక్కడా బా, ఎన్ని రౌండ్లు వేస్తుందో కదా. నాకు దిగులవుతుంది దిగేటప్పుడు.
దిగాడు, కళ్ళు తిరుగుతాయి.
దిగేటప్పుడు అంత దిగులైతే ఎక్కేటప్పుడు
ఎక్కేటాడు అందుకు అనిపించదు, స్లోగా పోతుంటాయి కాబట్టి. దిగేటాడు స్పీడ్ కదా.
ఇట్లా రౌండ్ ఇట్లా తిరిగినప్పుడు ఉంటుంది, అబ్బా, భయం అవుతుంది.
అందుకే అంత ఫాస్ట్ ఎక్కుతారు. చూడు ఎన్ని బస్సులు పోతాయి, తొందర లేకుండా పోతాయి బస్సులు.
రష్ ఎక్కువగా ఉంది ఈరోజు. చూడా.
దర్శనం ఎంచేపోతున్నా కూడా వచ్చేసినాం, అయిపోయింది కదా.
హాయ్ చా మొక్క జేజి మొక్క
కోరడమైనది.
బబ్బులు పుల్ల ఒకటి ఎత్తుకోరా.
చంద్రమ్మ గారు, ఊరు శ్రీధర్, తమలకృష్ణ శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి కె నాగయ్య స్వామి గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
ఏదో డబ్బులు ఇట్లా తీ, డబ్బులు ఇయ్యి. ఇదే
వాస్తగాల గారి వైపు సంగీత అవరగల్,
తడిసి ముద్ద అయిపోయినాయి.
సంగీత కుమార్ అవరగల్.
చెమటతో తడిసి ముద్దయిపోయింది. మసాలా బొరుగులు తీసుకుందామని తీసుకుంటాడో లేదో అని ఇస్తే తీసి కుండకు అతికించి పెట్టినాడు ఆయన. ఆరుతుందిలేమ్మా ఏం కాదు కానీ అని తీసుకునేసినాడు. ఆయన్నే ఆరబెట్టుకుంటున్నాడు డబ్బులు.
నువ్వు 2 యాభైలు ఉండే అమ్మ అడుగు ఆయన దగ్గర.
ఇలా లేదు.
లే. ఆ? మూడు ఉన్నాయి బుక్కులు.
ఈడ ఇంకా ఇంకా చాలా దూరం ఉండదు, నడిచేది మాత్రమే. ఈ రోడ్ నడిచేది ఎక్కువ దూరం ఉండదు. మా అత్త మా మామ ఇంకా రాలేదు. మేమైతే ఫాస్ట్గా వచ్చేసినాము, వాళ్ళ వల్ల నడిచేకైతే లేదు. నిదానంగా ఎక్కి రానిలే మెట్లు అని చెప్పేసి మేము వచ్చేసినాము.
ఏం వర్షి?
జోరుగా నడలే, మెల్లగా నడు.
ఆవిడ కాళ్ళు జోరుగా నడలేదంట. ఉన్నాయి పూలు.
లోయ ఎంత లోతుగా ఉందో, ఎంత హైట్ ఎక్కి వచ్చినామో మనం కదా. కళ్ళు తిరుగుతుంది కిందకి చూసినామంటే. మా అబ్బగానికి బాగా నిద్ర వచ్చేసింది. అది నడుస్తా నడుస్తానే నిద్రపోతూ ఉన్నాడు. మా ఆయన ఎత్తుకొని నిద్ర పెట్టినాడు. ఇంక నడిచేటప్పుడు ఎత్తుకొని నిద్రపోయే బిడ్డను ఎత్తుకొని నడాలంటే ఇంకా చాలా కష్టము. మా పాప ఆల్రెడీ ఒక ట్రిప్ అయిపోయింది నిద్ర. మెట్ల మీద నిద్రపోయింది కాసేపు. మేము అట్లే నడుచుకొని ఎత్తుకొని వచ్చినాం పాపని. ఇప్పుడు మా అబ్బోడికి నిద్ర వచ్చేసింది.
ఈడండి.
ఆడేంటి పడుతుంది?
ఆడే ఎక్కువ నొప్పిస్తా ఉండేది.
నడుస్తాను కదా అందుకని. పడితే ఈడ పట్టేది.
నాకు ఈడనే నొప్పి ఎక్కువ.
రెండు కాళ్ళు.
ఇదొకటే.
ఈడ ఈడ.
ఈడే.
అదేమి ఆడెట్లు పడుతుంది?
నాకు
పొరలేదు ఇది.
నాకు ఈడే నొప్పి వేస్తుంది.
నొప్పి అవుతుంది
ఇప్పుడు నొప్పి కాలే, నడుస్తా ఉంటే నొప్పి అవుతుంది.
నువ్వే అట్లా అంటే నీ కొడుకేమనల్లా?
నా బిడ్డకి ఏం కాదు.
అదే.
నా బిడ్డ కాళ్ళు. ఏం చమ్మే?
నా కాళ్ళు చూడే.
Very good. నా కాళ్ళే బెటర్. నా కాళ్ళు కూడా తూ.
నీ కాలు పట్టొచ్చు.
దర్శిని. వావ్. నా బిడ్డకు నిద్ర వచ్చేసింది.
మోకాళ్ళ మెట్ల దాకా వచ్చేసినాము. ఈసారి ఒకసారైనా మోకాళ్ళ మెట్లు ఎక్కాలనేసి నాకు ఆశ. ఈసారి ఎక్కుదామనేసి ట్రై చేస్తూ ఉండా, అవుతుందా నా వల్ల?
ఎవరైనా అనుకుంటారు సన్నగా ఉండేవాళ్ళు చాలా ఈజీగా ఎక్కేస్తారులే అని చెప్పేసి, కానీ అంత ఈజీ ఏం కాదు. సన్నగా ఉండేవాళ్ళు ఏం మనుషులు కాదా ఏమి, చాలా కష్టము. ఎందుకంటే నేను ఎక్కినాను కాబట్టి. ఇప్పుడు మా ఆయన వచ్చేసి 11 మెట్లేమో ఎక్కినాడు, మళ్ళీ లేసేసినాడు ఇంకా చాలులే అని చెప్పేసి.
ఇంక చాలు లెయ్యి అంటూ ఉన్నారు. పర్లేదులే నేను ఎక్కుతానని చెప్పి ఎక్కుతా ఉన్నా. ఎక్కడి దాకా అయితే అక్కడి దాకా ఎక్కుదాంలే అనుకున్నా.
మా పాప వల్ల కూడా అయితే లేదు నడిచేదానికి, పాపం చాలా అలసిపోయింది.
చిన్నపిల్ల కదా, ఎంత దూరం అయినా ఎక్కుతుందా మెట్లు, చాలా అలసిపోయింది. చూస్తా ఉంటే బాధేస్తూ ఉంది. మా ఆయన ఎత్తుకున్నాడు మా పాపని. ఎంతమంది ఎక్కుతా ఉన్నారు మోకాళ్ళ మెట్లు.
మొత్తానికైతే సాధించేసినాను, అన్ని మెట్లు ఎక్కేసిన. కొండపైకి కూడా వచ్చేసినాము. లాస్ట్ మెట్టు మొక్కొని ఇంకా బయలుదేరదాము లోపలికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.